జ- జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు మన రాష్ట్ర రాజధాని నదీ గర్భంలో కడుతున్నారంట కదా. మరి గతంలో ఆయన ఎక్కడైతే ఈ గతంలో అమరావతిలో కట్టారో రాజధానిలోనే కట్టారు కదా, ఆ నదీ గర్భంలోనే ఆయన పరిపాలన చేశాడు లేకపోతే ఆయన సపరేట్ పరిపాలన చేశాడు అంటారా?
సార్, ఒక ఇల్లు కట్టాలంటే ముఖ్యంగా సూత్రము వాటర్ కంపల్సరీ ఉండాలి అన్ని పనులకి. ఎక్కడైతే వాటర్ ఉండి రాజధాని నిర్మాణం సస్యశ్యామలంగా ఉంటుంది. వాటర్ లేకుండా ఎవరు రాజధాని కట్టరు. ఆ ఆలోచన మరి ఆయనకి ఎందుకు వచ్చిందో ఆయనకే తెలియాలి. వాటర్ కంపల్సరీ. ఇప్పుడు చెన్నై చుట్టూ నీళ్ళే, నెల్లూరు సిటీ చుట్టూ సముద్ర మార్గాలే. మరి ఇంకా నీళ్లు లేకుండా సముద్రంలో ఎట్ట కడతారు రాజధాని? ఒడ్డునే కడతారు. అందుకని వాటర్ సౌకర్యం కోసం అన్నీ ఎన్నుకొని ఏడైతే రాజధాని కట్టాలని నిర్ణయించారో పెద్దలు నిర్ణయించిన దగ్గర కడుతున్నారు. అది పొరపాటు
సీఎం ఎక్కడ అయితే పరిపాలన చేస్తాడు అదే రాజధాని చెప్పి అంటున్నాడు కదా.
పొరపాటు అండి. అది సీఎం ఏడంటే అది ఆయన అనుకో, ప్రజలు అనుకోపల్లే. రాజధాని అంటే రాష్ట్రం మొత్తం కావాల్సిన వనరులన్నీ రాజధానులు ఉంటాయి. అది ఏమి లేకుండా ఆయన ఒకడానికి మిగతా వాళ్ళకి ఆ వనరులన్నీ ఉండాలి కదా, అది పొరపాటు.
అంటే అసలు రాజధాని అంటే ఎక్కడ కట్టాలంటారు?
నీటి వనరులు ఉండాలా, ఇది వాటర్ ఫాల్స్ ఉండే దగ్గర సముద్రం కానివ్వండి, నదులు కానివ్వండి, అటు పక్కన కట్టాలి. అంతేగాని సముద్రంలో ఎవరు కట్టరు. ఏదో మాట్లాడి మాట్లాడాల్సి అంతేగాని నీళ్ళు వాటర్ కంపల్సరీ ఉండాలి.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు దాదాపు గతంలో ఒక యాభై వేల ఎకరాలు తీసేసుకున్నారని చెప్తున్నారు. నిజంగానే గతంలో యాభై వేల ఎకరాలు రైతులు ఇచ్చారంటారా? అసలు బలవంతంగా తీసుకున్నారంట కానీ.
ఒకటి సార్, ఆ ఇచ్చిన యాభై వేల మందిలో ఇద్దరన్నా ఈ పార్టీ ఫీలింగ్ మాట్లా అట్టటోళ్ళు మాట్లాడాల్సింది. కానీ అది వాళ్ళు ఉచితంగా ఇవ్వలేదు, వాళ్ళకి కావాల్సిన రాయితీలు వీళ్ళు ఇస్తూ ఉన్నారు. ముందుకొచ్చి ఇవ్వాలని ఇచ్చారు, అంతేగా లాక్కోవటం అనేది అది జరగదు.
మరి అంటే లక్ష కోట్ల పైన ఖర్చు పెట్టాలి కాబట్టి నేను చేయలేదు అని చెప్పి అంటున్నాడు.
లక్ష కోట్లు కాదు సార్, రాజధాని అన్ని వనరులు బాగుండాలి, రెండు లక్షలు కూడా అవుతాయి. ఊరకు ఊరక ఒక చిన్న ఇల్లు కట్టాలంటే అవుతుంది. రాజధాని నిర్మాణం అంటే ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలంటే అవ్వద్దు కదా.
అంటే మరి మనం చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా అన్నాడు మూడు రాజధానులు అన్నాడు, తర్వాత మళ్ళీ ఒకే రాజధాని వాళ్ళ నాయకులు మాట్లాడారు. ఇప్పుడైనా అసలు రాజధాని వద్దు అనే విధంగా మాట్లాడుతానే అసలు ఏ విధంగా చూడుతుంటారు? వాళ్ళ మాటలు తీరే అంతేనా లేకపోతే వాళ్ళ మైండ్ సెట్ అలా మారుతూ ఉంటుంది అంటారు?
మైండ్ సెట్ మాత్రమే. అయ్యే పనులు ఈ లెటర్లు పోవటం కానివ్వండి, అది నీళ్ళ కడుతున్నది కాకుండా నిర్మాణం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మాట్లాడే మాటలు తప్పితే ఇంకేం కాదు.
అంటే మరి ఆయన గతంలో ఆయన కట్టిన కట్టడాలు వీళ్ళు బోర్డులు పేర్లు వేసుకుంటున్నారంట కదా, ఆ క్రెడిట్ అంతా వీళ్ళే తీసుకుంటున్నారంట. కానీ నిజంగానే గతంలో అంత మేలు చేశాడు అసలు జగన్కి?
క్రెడిట్ అంటే చేసిన వాళ్ళకి ఉంటుంది ఎక్కడ కూడా. ఇప్పుడు అదేదో ఎవరో ప్రాజెక్ట్ కడితే నేను కట్టినా అంటే ప్రజలు నమ్ముతారా? అది నా స్వలాభంగా నేను మాట్లాడి తృప్తి పడుతుంది తప్పితే ఇంకేం లేదు. క్రెడిట్ ఎవరు చేసే వాళ్ళకి ఉంటుంది. కానీ ఇతనికి క్రెడిట్ నాకు కావాలని అడగతారు. అసలు అడగకుండానే గవర్నమెంట్ ఇస్తుంది. నువ్వు మంచి పని చేసినప్పుడు నిన్ను అడగమనిలే, నిన్ను అడగద్దు కానీ ఆయన ఈ మెడలు తీసుకొని చెప్పొద్దు.
మరి గత గవర్నమెంట్లో విద్యార్థుల పట్ల బాగా మేలు చేసిన ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విద్యార్థులకు ఎవరు మేలు చేయట్లేదు, విద్యార్థులు నాశనం చేస్తానని చెప్పి అంటున్నాను. నిజంగానే
ఏం లేదు, ఏం కొత్త బ్యాగులు ఒకటి చేసుకో, బ్యాగులు ఇచ్చి బ్యాగులు కూడా ఇచ్చారు అనిపించుకునే దానికి ఇస్తే వాళ్ళకి కావాల్సిన పునాది కానించి చివరి వరకు మంచి పనులు అనేది టీడీపీ బాగానే చేస్తుంది.
మరి పాస్ పుస్తకాల వ్యవహారంలో ఈ గవర్నమెంట్ పెద్ద చేసింది ఏం లేదు, మేము చేసిందే మేలు చేసామని చెప్పి చెప్తున్నారు కదా వైసీపీ నాయకులు.
వాళ్ళు అనుకుంటారు సార్, వాళ్ళని ఒక సేవను వదిలేయాలి వీళ్ళు అంతవరకే. చెప్పింది ఇంకోటి, ఇప్పుడు నేను మీకు ఎన్నో చెప్తా, మంచి తీసుకొచ్చి చెడ వదిలేస్తారు, నాకు సంబంధం వెళ్ళిపోతారు మీరు. అది కూడా అవసరం.
అంటే అంటే పాస్ పుస్తకాల వ్యవహారంలో ఆయన చాలా మేలు చేశాడంట కదా రైతులకు కూడా. భూములు అన్యాక్రాంతం కూడా ఆయన ఎవరికాలు పట్టాదారు పాస్ పుస్తకాలు, జగన్ పాస్ పుస్తకాలు ఇచ్చి మేలు చేశాడని చెప్తున్నారు. నిజంగానే ఆయన పట్టాదారు పాస్ పుస్తకాలు ఆయన బొమ్మలు వేసుకొని మేలు చేశాడు అంటారా?
పూర్తిగా వ్యతిరేకం వచ్చిందండి రైతులకి. అంటే రైతులు లేనిదే రాజ్యం లేదు.
ఎందుకు వ్యతిరేకత?
పాస్బుక్ ఆయన ఫోటో ఏంది, సిరాసి మీ తాత ముత్తాతల దాన్ని ఆయన ఫోటో పెట్టుకోవటం వారు భయపడిపోయారు. అది కూడా వెనకబడి ఓట్లు తగ్గటం కూడా పరిస్థితి అదే కారణం. కొన్ని ఎలక్షన్లో ఓట్లు తక్కువ రావటం కూడా ఈ రాళ్ళ మీద ఆయన బొమ్మలు, ఈ పట్టా పాస్బుక్ ఆయన బొమ్మలు ఇవన్నీ పెట్టుకొని భయపడిపోయారు.
అది అది మేలు చేయడానికైనా అంట కదా ఆయన రాళ్ల మీద.
వాళ్ళు అట్లా అంటారు సార్, మేలు చేయటం కానీ అనేది నటనకపోతే ఎట్లా మేలు మీకు కీడు చేస్తాంటే ఎవరన్నా ఇస్తారా? ఎవరు ఒప్పుకోరు కదా. మేలు వాళ్ళు అట్నే అంటారు.
రాష్ట్రంలో గవర్నమెంట్ పరిపాలన బాగలేదు, ప్రజలందరూ నా వెనకాలే ఉన్నారు, నేనే వస్తానని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు.
రమ్మని ప్రజలు రమ్మని. అసలు వాస్తవం సార్ ఇన్ని వద్దు మనకి. మంచి చేసినప్పుడు ఆయన ఇంట్లోనే ఉంటాడు, అన్ని ఓట్లు వాళ్ళే వేసేస్తారు, ప్రజల్లోకి రావాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు దేవుడు ఇళ్ళలో ఫోటోలు పూజించుకుంటారు. ఆయన ఏదో సొంత పని బయట జనాభా కూడుకుంటారు కానీ మంచి చేసిన ప్రజల్లోకి వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఓట్లు వేస్తారు.
మరి రాయలసీమ తీరని ద్రోహం చేస్తున్నాడు కదా చంద్రబాబు నాయుడు, నిజంగానే తీరని ద్రోహం చేస్తున్నాడా రాయలసీమకి?
వాళ్ళు అట్లా అంటారు సార్. అంటే అది ద్రోహం ఏముందాడ? ద్రోహం చేస్తే ప్రజలు గమ్ముకుంటారా? ఏ దమ్మున మూలం కూర్చోబెట్టరా? ద్రోహం ఏం లేదు
మరి అంటే వాళ్ళు చెప్తున్నట్టుగానే నీళ్ళు అసలు ఇవ్వట్లేదు రాయలసీమకి, అసలు ఎవరికి ప్రజలకు అందిలేదంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని చెప్తున్నారు. నిజంగానే రాయలసీమకి నీళ్ళు అందిలేకపోయింది ఈ గవర్నమెంట్?
సార్. నీళ్ళు అందిలేదంటే స్వయంగా పారే వాటర్ ఏదో అడ్డుకట్టేసి అందిలేదండి. అంది లేకుండా ఉంటే ప్రజలు తిరగబడరు సార్. ఏ ఒక్క దగ్గర మాకు నీళ్ళు రావడం ప్రజలు రోడ్ల మీద ఎక్కారా? ఎక్కడ ప్రజలు రోడ్ల మీదకి వచ్చి బాపతలు లేవు. నేను ఏ చిన్న పని కూడా చేసే ప్రజలు లైవ్లో చూపిస్తున్నాడు. నేను పలానా పని మీద ఢిల్లీకి పోతున్నా, పలానా రాజధానికి పోతున్నా, పలానా పథకాలు నేను చెప్పేసి తెచ్చి పెడుతున్నాడు. ఆ విధంగా మనం గతకాలం చూడలేదు కదా.
మరి ఈ గవర్నమెంట్ అసలు పథకాలు ఏమివ్వట్లేదు, ప్రజలకు ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఇవ్వట్లేదా?
అసలు పథకాలు ఎందుకు సార్? ఏదో ఆయన అలవాటు చేసి ఈయన ఇస్తున్నాడు కానీ ఈయన ఎంతమంది చేసినా ఆయన పథకాలు ఇచ్చే ఈలేదు, ఈయన వెనక నెట్టేస్తాను, ఈయన కూడా ఇస్తున్నాడు. అంత తెప్పి ఈయన పథకాల మనిషి కదా, ఈయన అభివృద్ధి పనులే. ఇప్పుడు ఒక వర్క్ చేస్తాను నేను, నాకు కావాల్సిన పని చూపించాలి, వాడు ఆ పని చేసుకుని బతికిపోతాడు. నువ్వు ఇంట్లో ఉండి ఇదిగో పథకం అంటే ప్రయోజనం ఉందట. అసలు పథకాలే వేస్ట్ సార్ నిజంగా అడిగితే.
మరి నిన్న నిన్న అధికారుల మీటింగ్లో పెట్టి ఇంకా రూపాయిన్నర కరెంటు తగ్గిస్తా అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నిజంగానే తగ్గిగలడు అంటారా కరెంటు బిల్లు?
తగ్గిస్తారు ఏం అబద్ధం చెప్పాలి, పొరపాటుగా వెనకపోతే వీలు పడకపోద్దాం కానీ కావాలని తగ్గించి ప్రజల్ని ఇబ్బంది పెడదాం అనే ఆలోచన ఆయనకైతే లేదు.
అంటే ఇప్పుడు రూపాయిన్నర లాంటివి తగ్గిస్తే మంచిదని అంటారా కరెంటు బిల్లు?
మంచిదే కదా, కరెంటు బిల్లు తగ్గిస్తే మంచిది, అందరికీ ఉపయోగపడేది, తగ్గిస్తే మంచిదే.
మరి రాష్ట్రానికి పెట్టుబడులు దాదాపు ఇరవై ఐదు పర్సెంటేజ్ వచ్చిందని చెప్పి అంటున్నారు, నిజంగా వచ్చినాయి అంటారా?
వచ్చినాయి, వస్తున్నాయి, అవి ఆఫ్ చేసి వాళ్ళు చేస్తూ ఉన్నారు, వీళ్ళని ఎడగొట్టేదానికి ప్రయత్నం చేసి చేస్తూ ఉన్నారు. అది వస్తాం రాకుండా అటు వస్తున్నాయి.
ఓవరాల్ పరిపాలన ఎలా ఉంది?
బాగుంది సార్.
ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో అసలు ఏం చేశారు?
ఏముంది, మనిషి నడవడానికి రోడ్లు, తినడానికి ఫుడ్, ఫుడ్ అంటే మార్కెట్లు అయితేనే ఇటువంటి మార్కెట్ వ్యవహారం అన్నీ బాగానే జరుగుతున్నాయి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు
పథకాలే కదా, ఇంకేం పథకాలు తప్పితే ఇంకేమైనా మాట్లాడుతున్నా. ఆయన
అంటే ఆయన ఆయన జనాల్లో ఉన్నాడా అసలు? ఆ జనాల్లో తిరిగాడా?
ఏడొచ్చాడు సార్, కావలి పక్కన నెల్లూరు మధ్య, నెల్లూరు పక్క కావలి జిల్లా లేదు, పైన ఎల్లికాడకు వచ్చి కింద చెట్లు నరుక్కోండి, నేను ఒకరు చెప్తే నేను నమ్మను, నరికేశారు చెట్లు అట్నే, మరి అవసరమా?
ఓవరాల్గా ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది?
బాగుంది సార్, ఒకే విషయం చెప్తున్నాను, పరిపాలన బాగానే ఉంది. ఎవరెవరు అభిప్రాయం వాళ్ళది, పరిపాలన బాగానే ఉంది.